హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ అంటే ఇవేనండి ఫ్యూజన్ ప్యానల్స్. అసలు ఈ ఫ్యూజన్ ప్యానల్స్ అంటే ఏంటి, వీటిని ఎక్కడెక్కడ ఉపయోగించుకోవచ్చు, వీటి యొక్క కాస్ట్ అనేది ప్రెజెంట్ ఎలా తీసుకుంటున్నారు, ఒక స్క్వేర్ ఫీట్ ఒక అడుగు కాస్ట్ అనేది ఏ విధంగా తీసుకుంటున్నారు, ఒక పది అడుగుల లెంత్ లో దీన్ని మనం చేయించుకోవాలంటే అప్పుడు ఎంత ఖర్చు అవుతుంది, ఇలాంటి వాటికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ రోజు వీడియోలో మనం క్లియర్ గా అయితే తెలుసుకుందామండి. వీడియో అనేది పూర్తిగా చూడండి. ఇంటి నిర్మాణానికి సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ ట్రెండీ ఐటమ్స్ అనేవి మనకి మార్కెట్ లో రిలీజ్ అవుతూ ఉంటాయండి. ఇలాంటి వాటిల్లో వీటిని ఇంతకు ముందు ఎప్పటి నుంచో కూడా వీటిని యూజ్ చేస్తున్నారు. ఇవే మనకి ఫ్యూజన్ ప్యానల్స్ అన్నమాట. ఈ ఫ్యూజన్ ప్యానల్స్ అనేవి పూర్తి వీటి యొక్క నేమ్ వచ్చేసి acrylic square fusion black light wall panels అని చెప్పి పిలుస్తారండి. సింపుల్ గా ఫ్యూజన్ ప్యానల్స్ అని చెప్పి మనం అయితే పిలుచుకుంటాం అనమాట. ఇవి వచ్చేసి మనకి యాక్రిలిక్ మెటీరియల్ తో అయితే మనకి ఇవి రావడం జరుగుతుంది. షీట్స్ వచ్చేసి మనకి స్క్వేర్ షేప్ లో అయితే వస్తాయి అనమాట. ఫ్రెండ్స్, వీడియోకి ఒక లైక్ చేసి సపోర్ట్ అనేది చేయండి. ఫ్రెండ్స్, మీరు లైక్ చేసి సపోర్ట్ చేస్తేనే ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అయితే మేమైతే మీకు అందించగలం కాబట్టి దయచేసి లైక్ చేయండి. ఇక వీటి యొక్క సైజు వచ్చేసి మనకి ఎయిట్ బై టూ సైజు లో మనకి ఇవి మనకి స్క్వేర్ షేప్ లో షీట్స్ అయితే రావటం జరుగుతుందండి. వీటి యొక్క థిక్నెస్ వచ్చేసి మనకి త్రీ ఎంఎం సైజులో అయితే ఉంటుందండి. అలాగే ఇవి లైట్ వెయిట్ గా అయితే ఉంటాయి. అలాగే వాటర్ ప్రూఫ్, అలాగే టర్మైట్ ఫ్రీ ఉంటాయి. అలాగే లో మెయింటెనెన్స్ తోటి ఇవైతే మనకి రావటం జరుగుతుంది. ఇక వీటిని మనం ఎక్కడెక్కడ ఉపయోగించుకోవచ్చు అంటే వీటిని మనం టీవీ యూనిట్స్ లో అయితే ఉపయోగించుకోవచ్చు అండి. అలాగే మనకి బెడ్రూమ్స్ లో బెడ్ వెనకాల బ్యాక్గ్రౌండ్ ఏదైతే ఉంటుందో ఈ బ్యాక్గ్రౌండ్ లో వాల్స్ కూడా వీటిని యూజ్ చేసుకోవచ్చు. అలాగే మనకి లివింగ్ రూమ్స్ లో కూడా వీటిని యూజ్ చేసుకోవచ్చు, ఆఫీసుల్లో వాడుకోవచ్చు. ఇలా వాల్ డెకరేటివ్ గా మనం ఏ ఏ ప్లేసుల్లో అయితే యూజ్ చేయాలనుకుంటామో ఆయా ప్లేసుల్లో వీటిని మనం వాల్ కి అయితే యూజ్ చేయొచ్చు అనమాట. ఇవి వాల్ కనే ఎందుకు చెప్తున్నాం అంటే ఇవి వాల్ ప్యానల్స్ అండి. ఓన్లీ వాల్స్ కి మాత్రమే ఇవి సెట్ అవుతాయి అన్నమాట. ఇక వీటి యొక్క ధర అనేది మనకి ప్రజెంట్ మార్కెట్ లో ఏ విధంగా తీసుకుంటారంటే ఒక స్క్వేర్ ఫీట్ స్క్వేర్ ఫీట్ లెక్కనైతే మనకి ఒక చదరపు అడుగు వచ్చేసి నాలుగు వందల యాభై రూపాయల కాడికి ఓన్లీ ఈ షీట్ కాస్ట్ అనేది అవుతుందండి. ఒక షీట్ వచ్చేసి మనకి టూ బై ఎయిట్ సైజ్ లో వస్తుంది కాబట్టి టూ ఇంటూ ఎయిట్ మనం కొట్టినట్లయితే పదహారు స్క్వేర్ ఫీట్ ఏరియా అయితే వస్తుంది. పదహారు ఇంటూ నాలుగు వందల యాభై రూపాయలు అనేది మనం వేసుకున్నట్లయితే ఏడు వేల రెండు వందల రూపాయలు అనేది మనకి ఈ యొక్క షీట్ కొనుగోలుకి మాత్రమే మనకి ఖర్చు అనేది అవుతుంది. అలాగే ఈ షీట్లు మనకి సిటీస్ లో మనకి మెయిన్ మెయిన్ సిటీస్ లోనే దొరుకుతాయి. అక్కడి నుంచి మన విలేజెస్ కి మనం తెచ్చుకోవాలి కాబట్టి ఇంచుమించుగా ఒక త్రీ హండ్రెడ్ అనేది మనం ఈ షీట్ కి యాడ్ చేసుకున్నా సరే ఏడు వేల ఐదు వందల రూపాయల దాకా ఒక షీట్ అనేది మనం కొనుగోలు చేయడానికి మనకి ఖర్చు అనేది ప్రెజెంట్ అవటం జరుగుతుందండి. ఇవి కాక ఇవి ఫిట్టింగ్ చేయడానికి దానికి ఎంత ఖర్చు అవుతుందంటే ఫిట్టింగ్ చేయడానికి ప్లైవుడ్ తోటి రాఫర్లు ఇలాంటివన్నీ కూడా కొడతారండి. వీటికి గాను ప్లైవుడ్ అనేది యూస్ చేస్తారు. ప్లైవుడ్ షీట్స్ అనేవి ఇవి వచ్చేసి మనకి ఎయిట్ బై ఫోర్ సైజులో అయితే మనకి షీట్ అనేది రావడం జరుగుతుంది. ఎయిటీన్ ఎంఎం థిక్నెస్ లోనే మీరు తీసుకున్నట్లయితే ప్రజెంట్ మార్కెట్ లో వచ్చేసి రెండు వేల ఐదు వందల రూపాయల నుంచి మూడు వేల రూపాయల దాకా కూడా ఒక షీట్ యొక్క ధర అనేది మనకి తీసుకోవడం జరుగుతుందండి. ప్లైవుడ్ షీట్స్ అనేవి నేను యావరేజ్ క్వాలిటీలో చెప్తున్నాను. మీకు మంచి ఇంకా మంచి క్వాలిటీ ఎక్కువ డబ్బులు పెట్టుకుంటామంటే నో ప్రాబ్లం, మీరు మంచి క్వాలిటీలోనే తీసుకోవచ్చు అనమాట. ఇలా ఇవి కూడా మనకి యూజ్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది ఈ వర్క్ అనేది చేయించుకోవటంలో. అలాగే ఇది మొత్తం వర్క్ చేసినందుకు స్క్వేర్ ఫీట్ కి వచ్చేసి వంద రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు లేబర్ కాస్ట్ అనేది అవటం జరుగుతుందండి. అంటే ప్లైవుడ్ తోటి బ్యాక్గ్రౌండ్ లో మనకి ఈ రాఫర్లు ఇవన్నీ కొట్టేసి దాని మీద మనకి ఫ్యూజన్ ప్యానల్స్ ఇవన్నీ పెట్టేసి మనకి మొత్తం సెటప్ అనేది చేసిస్తారనమాట. ఇలా చేసి ఇచ్చినందుకు అడుక్కి ఒక స్క్వేర్ ఫీట్ కి వంద రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు కూడా లేబర్ కాస్ట్ అనేది అవుతుంది. ఇప్పుడు మనకి టోటల్ వచ్చేసి ఈ ప్యానల్స్ కానీ, అలాగే లేబర్ వర్క్ చేసినందుకు కానీ, అలాగే మనకి ప్లైవుడ్స్ కానీ వీటిలన్నిటికి కలుపుకొని టోటల్ గా ఒక ఎస్ఎఫ్టీ కాస్ట్ అనేది మనం చూసుకున్నట్లయితే ఆరు వందల నలభై రూపాయల దాకా ఫర్ ఎస్ఎఫ్టీ కాస్ట్ అనేది ఇప్పటి వరకు కూడా అవటం జరిగిందండి. ఇది కాకుండా మనకి ఏంటంటే ఇందులో లైటింగ్ వర్క్ అనేది చేస్తారు. ఈ లైటింగ్ వర్క్ చేసినందుకు మెటీరియల్ కి టోటల్ గా కలుపుకొని ఒక నాలుగు వేల ఐదు వందల రూపాయల నుంచి ఐదు వేల వరకు కూడా ఖర్చు అనేది అవుతుంది. ఏది ఒక ఆరు ఇంటూ పది సైజులో మీరు ఈ ఫ్యూజన్ ప్యానల్స్ అనేవి ఉపయోగించుకొని ఒక డిజైన్ అనేది చేసుకోవాలి అని చూస్తున్నట్లయితే ఆ విధంగా మనకి ఇప్పుడు మనకి టోటల్ గా ఎస్ఎఫ్టీ కాస్ట్ ఇప్పుడు ఈ కరెంట్ వర్క్ కూడా ఇందులో ఇంక్లూడ్ చేసుకొని మనకి టోటల్ ఎస్ఎఫ్టీ కాస్ట్ అనేది ఎంత వరకు పడుతుంది అనేది మనం చూసుకున్నట్లయితే ఒక చదరపు అడుగుకి మీరు ఇదే ఫ్యూజన్ ప్యానల్స్ అనేవి యూస్ చేసుకొని వర్క్ మొత్తం చేయించుకుంటానికి లైటింగ్ ఏ టు జెడ్ ఇంకా మీకు ఏం సంబంధం ఉండదు, మొత్తం కూడా చేయించుకుంటానికి ఇంచుమించుగా ఒక స్క్వేర్ ఫీట్ కి మీకు ఏడు వందల ఇరవై రూపాయల దాకా కూడా ఖర్చు అనేది అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఏడు వందల రూపాయల నుంచి ఏడు వందల ఇరవై రూపాయల దాకా ఖర్చు అనేది అవుతుంది. ఇప్పుడు మీరు సింపుల్ గా ఒక ఇంటికి ఏదైనా ఒక బ్యాక్గ్రౌండ్ లో మీరు వర్క్ అనేది చేయించుకోవాలి. అది ఒక ఆరు అడుగులు వెడల్పు, పది అడుగులు హైట్ లో మీరు ఇదే బ్యాక్గ్రౌండ్ ఉండేటట్లు మీరు చేయించుకోవాలి, మంచి డిజైన్ చేయించుకోవాలి. ఇదే ఫ్యూజన్ ప్యానల్స్ అని వాడి మీ హౌస్ కి మీరు డిజైన్ చేసుకోవాలి అంటే ఇప్పుడు మీకు ఎంత ఖర్చు అవుతుంది అనేది మనం చూసుకున్నట్లయితే ఆరు ఇంటూ పది మనకి అరవై స్క్వేర్ ఫీట్ ఏరియా అయితే వస్తుందండి. అరవై ఇంటూ ఏడు వందల ఇరవై రూపాయల చొప్పున మనం చూసుకున్నట్లయితే ఎగ్జాక్ట్లీగా మనకి నలభై మూడు వేల రెండు వందల రూపాయల దాకా మీకు ఖర్చు అనేది అవటం జరుగుతుంది. ఇందులోనే మెటీరియల్ వస్తుంది, లేబర్ వస్తుంది, టోటల్ వర్క్స్ మొత్తం కూడా ఇందులోనే వచ్చేస్తాయి, మీకు ఎటువంటి సంబంధం అయితే లేదనమాట. ఈ విధంగా ఏదైనా ఫ్యూజన్ ప్యానల్స్ అనేవి ఉపయోగించుకొని మీరు వర్క్ చేయించుకోవాలంటే ప్రజెంట్ ఈ రెండు వేల ఇరవై నాలుగులో మీకు అయ్యే ఖర్చు అయితే ఇదండి. స్క్వేర్ ఫీట్ కి ఎంత రేటు పడుతుంది, అలాగే మీకు ఒక టెన్ ఇంటూ ఒక సిక్స్ ఇంటూ టెన్ సైజులో మీరు మీ హౌస్ కి చేయించుకోవాలంటే ఎంత ఖర్చు అవుతుంది అనేది ఇప్పుడు నేను మీకు వివరంగా అయితే తెలియజేశానండి. అలాగే ఇవి కాక ఇప్పుడు మీరు చూస్తున్న ఈ టైప్ లో డిజైన్ అనేది చేసుకోవాలి అన్నట్లయితే పీవీసీ wall panels అండి. ఈ పీవీసీ wall panels కూడా ఇంక్లూడ్ చేసుకోవాలన్నమాట. ఇవి సిక్స్ ఇంచెస్ మనకి వెడల్పు అయితే ఉంటాయండి. నైన్ నైన్ అండ్ హాఫ్ ఫీట్ మనకి లెంత్ తోటి అయితే ఇవి రావడం జరుగుతుంది. ట్వంటీ ఫోర్ ఎంఎం థిక్నెస్ తోటి అయితే ఇవి మనకి రావడం జరుగుతుంది. వీటి యొక్క కాస్ట్ వచ్చేసి మనకి ఒక ప్యానల్ కాస్ట్ ఆరు వందల రూపాయల నుంచి ఏడు వందల రూపాయల దాకా మనకి ప్రజెంట్ మార్కెట్ లో అయితే తీసుకోవడం జరుగుతుందండి. ఇలాంటివి మీరు ఇప్పుడు చూసిన డిజైన్ టైప్ లో చేసుకోవాలంటే మాత్రం ఇవి ఇటువైపు ఒక మూడు, అటువైపు ఒక మూడు, మొత్తం ఆరు షీట్లు, అలాగే పైన బ్యాలెన్స్ వచ్చేసి మరొక షీటు, మొత్తం ఏడు షీట్ల దాకా వాడుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది సిక్స్ ఇంటూ టెన్ సైజు లో మీరు చేసుకునే దానికి. ఇప్పుడు దీని మొత్తానికి ఒక ఐదు వేల రూపాయల దాకా మీకు ఎక్స్ట్రాగా ఖర్చు అనేది అవటం జరుగుతుంది అనమాట. ఇప్పుడు ఓవరాల్ గా కలుపుకుంటే దేనికి ఎంత బడ్జెట్ అవుతుంది అనేది మీకు ఒక క్లారిటీ అనేది వచ్చిందని నేనైతే అనుకుంటున్నానండి. ఈ wall panels ఇవి లేకపోతే ఓన్లీ షీట్ వర్క్ మాత్రం అయితేనే మీకు ఏడు వేల రెండు వందలు, ఏడు వేల ఐదు వందల రూపాయల దాకా ప్రజెంట్ మార్కెట్లో తీసుకుంటున్నారు. ఇవన్నీ కూడా ఇంక్లూడ్ చేసుకోవాలి కాబట్టి ఫైనల్ బడ్జెట్ అనేది మనకి ఒక యాభై వేలు బడ్జెట్ అనేది మనం దగ్గర పెట్టుకొని దిగితే మనం ఒక సిక్స్ ఇంటూ టెన్ సైజ్ లో ఉండే ఒక వాల్ ని డెకరేట్ చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట ప్రజెంట్ ఇప్పుడున్న మార్కెట్ బడ్జెట్ ని బట్టి. కాకపోతే వీటి లుక్ అనేది ఎక్స్ట్రాడినరీ లుక్ తోటైతే ఇవి ఉంటాయండి. అందరూ బడ్జెట్ లో అయితే వీటిని యూజ్ చేసుకోలేరండి. ఎవరైతే ఎక్స్ట్రాడినరీ లుక్ అనేది కావాలి, అలాగే డబ్బు దగ్గర మేము మాకు వెనకాడే ప్రసక్తే లేదు, డబ్బు ఎంత ఖర్చు అయినా పెడతాము, గ్రేట్ లుక్ రావాలి, గ్రాండ్ లుక్ రావాలి, అలాగే ఎక్స్ట్రాడినరీగా ఉండాలి అనుకునే వారికి ఇవి బాగా సెట్ అవుతాయి. అలాగే మినీ ఫంక్షన్ హాల్స్ ఇలాంటివి రన్ చేసే వాళ్ళకి కూడా ఇవి డెకరేషన్ కింద బయట వాళ్ళని అట్రాక్ట్ చేసే విధంగా ఉంటాయి కాబట్టి వీళ్ళకి కూడా ఇవి బాగా యూజ్ అవుతాయి అన్నమాట. అలాగే మీరు ఏదైనా బిజినెస్ ఇలాంటివి ఏమైనా చేస్తున్నట్లయితే మీకు కూడా ఇవి చాలా బాగా యూజ్ అవుతాయి. డెకరేట్ మనకి వాల్స్ ని డెకరేషన్ చేసుకొని బయట వాళ్ళని ఆకర్షించే విధంగా ఇవి మనకి ఉంటాయి అన్నమాట డిజైన్స్ అనేవి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. హౌస్ కన్స్ట్రక్షన్ సంబంధించిన అన్ని రకాల వీడియోస్ కూడా మన ఛానల్లో అయితే ఉంటాయండి. ఒకసారి చెక్ చేయండి. మీరు మీ ఇల్లు కట్టుకోవడంలో మీకు ఎంతో కొంత యూజ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. Okay, thank you for watching guys.